దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనము. ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఇశ్రాయేలీల సబ్బాతులోని విశేషం ఏమిటంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతంలో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు, సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటాయి. హడావుడిలో, శబ్దంలో శక్తి లేదు. నిమ్మళంగా ఉండటంలోనే బలముంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమించాడు, కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్ళకి దూరంగా ఏకాంతంగా వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి జనసమూహాల నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాల్లో జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రివేళల్లో ఆయన ఆ కొండల ప్రశాంతతలోనికి వెళ్ళాడు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమిటంటే మన ప్రభువుతో ఏకాంతంగా వెళ్ళటం, ఆయన పాదాల చెంత ఆయన సన్నిధిలో కూర్చోవటం. ధ్యానం అనే కళను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించటం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించే ఔషధాన్ని త్రాగటం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళు అక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా పంట కోస్తుంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండలు. వచ్చే పోయే వాహనాల రొద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి పిలుస్తుంది. లోయలో ఉండటం బాగానే ఉంది. రోజంతా పని చేయటం బాగానే ఉంది. నా ఆత్మ మట్టుకు శిఖరాగ్ర అనుభవం కోసం అర్రులు చాస్తూ ఉంది. కొండలపై తిరుగాడే దైవాత్మ కోసం, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతోంది. ప్రతి జీవితంలోనూ దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలం ఉండాలి. అవునండి, ప్రతి ఒక్కరి హృదయాలలో దేవుడు మాత్రమే ప్రవేశించగలిగినటువంటి మన హృదయంలో అతి పరిశుద్ధమైన స్థలాన్ని మనము దేవుని కోసం ఒకటి ఏర్పాటు చేయాలి. అయితే ఈ అతి పరిశుద్ధత, అతి పరిశుద్ధత మనకి ఎలా వస్తాయి అంటే దేవుని పాదాల చెంత మాత్రమే మనకి ఇవి వస్తాయి. హడావుడిలో అందరూ ఉన్నప్పుడు కూర్చొని ప్రార్థన చేసుకునేది, ఒక గ్రూప్గా కూర్చొని ప్రార్థన చేసుకునేది వేరు. కానీ ఒక్కరమే ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేసుకునేది వేరు. యేసుప్రభు వారు అలా ఎన్నో దినాలు కష్టపడి ఎన్నోసార్లు మన కోసం ప్రార్థన చేశారు కాబట్టి మనము ఈ రోజున దేవుని మాటలను విశ్వసించటానికి, దేవుని పైన విశ్వాసం ఉంచటానికి ఆ ప్రార్థన ఎంతగానో మనందరి హృదయాల్లో ఫలించింది. అలానే మనం కూడా ప్రార్థిస్తే మన కుటుంబాల కోసము, మన చుట్టుపక్కల వారి కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. అందుకనే దేవునికి మనం మొరపెట్టుకోవాలి. హడావుడిగా అందరిలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయాలి అంటే అది కుదరదు. కానీ అందరూ లేనప్పుడు, ఎవరూ లేనప్పుడు, ఎటువంటి శబ్దాలు వినిపించినప్పుడు మనం చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, వందనాలు నాయనా ప్రభా. అయ్యా నా తండ్రి, ధ్యానం అనే కళను మేము మర్చిపోయాం. అవును తండ్రి నాయనా ప్రభా. అయ్యా నాయన, ఈ బిజీ లైఫ్లో నా తండ్రి ప్రార్థన చేసుకోవటానికి మేము సమయాన్ని కేటాయించలేకపోతున్నామేమో తండ్రి, దయతో క్షమించండి, కనికరించండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, మేము ఏ స్థలంలో ఉన్నా ఎక్కడున్నా నా తండ్రి నాయనా ప్రభా, నీకోసం నా తండ్రి నాయనా ప్రభా అయ్యా నిర్మించగలిగినటువంటి అతి పరిశుద్ధ స్థలం మా హృదయంలో మీరు స్థాపించమని నాయనా ప్రభా, అందుకు కావలసిన పరిస్థితులను మేము ఏర్పాటు చేసి ఒంటరిగా నా తండ్రి నీతో గడిపే సమయాన్ని అయ్యా నా తండ్రి మేము ఏర్పాటు చేసుకోవటానికి ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. దయ చూపించండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. కనికరించే దేవుడో నా తండ్రి నాయనా ప్రభా, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే దేవుడో నా తండ్రి, మహిమ కలిగిన రాజానికి వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. అయ్యా నా తండ్రి, అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, మీకు దగ్గరగా వస్తూ నా తండ్రి నాయనా ప్రభా, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కదాన్ని ఎదిరించే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నా తండ్రి ప్రభా, కాకులు నాయన గుంపులుగా వచ్చినా కానీ నాయన పక్షిరాజు ఒంటరిగా వస్తుంది, సింహము ఒంటరిగా ఉంటుంది నాయనా ప్రభా. అయ్యా నా తండ్రి, అటువంటి అనుభవాల్లోనికి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను ప్రభా. పక్షిరాజు సింహం లాంటి అనుభవాల్లోనికి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా, సహాయం చేయండి తండ్రి. నీ పాదాల చెంతనైనా నీ సన్నిధిలో కూర్చునే భాగ్యం మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను నా తండ్రి నాయన ప్రభా. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నదాన్ని మీరు మాట్లాడారు ప్రభా. అవునయ్యా, నీ పాదాల చెంత నీ మాటలు వింటూ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది నా తండ్రి. మేము కూడా అలాగా నా తండ్రి నాయన ప్రభా మీ పాదాల చెంతని మేము నాయన సమయాన్ని గడిపేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాను. ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.